జెండా ఎగురవేస్తుండగా హెడ్మాస్టర్ అరెస్ట్. చేసిన తప్పేంటంటే పెద్ద కష్టమే వచ్చింది. రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్కూల్లో జెండా ఎగురవేసేందుకు అంతా సిద్ధం చేశారు. హెడ్మాస్టర్ వచ్చి జెండా ఎగురవేసేందుకు ముందుకు రాగా అప్పుడే ఎంట్రీ ఇచ్చిన పోలీసులు అతడ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇంతకీ ఆ హెడ్ మాస్టర్ చేసిన తప్పు ఏంటి? పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు ఏం జరిగింది? ఈ హెడ్ మాస్టర్కు వచ్చిన కష్టం ఏంటి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. జనవరి ఇరవై ఆరు సందర్భంగా దేశవ్యాప్తంగా ఘనంగా డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాలు జరిగాయి. ఢిల్లీ నుంచి గల్లీ వరకు జెండాను ఆవిష్కరించి చిన్నా పెద్ద అంతా వేడుక చేసుకున్నారు. అయితే బీహార్లోని ఓ పాఠశాలలో నిర్వహించిన రిపబ్లిక్ డే వేడుకల్లో హెడ్ మాస్టర్ అరెస్ట్ అయ్యారు. అంతా రెడీ చేసి సరిగ్గా జెండా ఎగురవేసే సమయానికి అక్కడికి చేరుకున్న పోలీసులు ఆ హెడ్ మాస్టర్ను అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఆ సమయంలో ఆ హెడ్ మాస్టర్ బాగా మద్యం సేవించి కనీసం నిలబడే స్థితిలో కూడా లేకుండా తూలుతూ కనిపించాడు. అసలే రిపబ్లిక్ డే, పైగా బీహార్లో ఎన్నో ఏళ్లుగా మద్యపాన నిషేధం ఉంది. ఇలాంటి సమయంలో ఆ ప్రిన్సిపల్ మద్యం సేవించి స్కూలుకు రావడమే కాకుండా జెండా ఆవిష్కరించేందుకు వెళ్లడంతో ఆ విషయానికి తెలుసుకున్న పోలీసులు అతడ్ని అరెస్ట్ చేశారు. బీహార్ ముజఫర్పూర్ జిల్లాలోని మినాపూర్ గ్రామంలో ఆదివారం ఈ సంఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ పాఠశాల హెడ్మాస్టర్ అయిన సంజయ్ కుమార్ తెల్లవారుజామునే పీకల దాకా మద్యం తాగి స్కూలుకు వచ్చాడు. మద్యం మత్తులో నడవలేక తూలి పడిపోవడం చూసిన స్థానికులు వెంటనే స్పందించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంజయ్ కుమార్ను అరెస్ట్ చేసిన పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించి బ్రీత్ ఎనలైజర్ పరీక్షను నిర్వహించారు. ఆ తర్వాత వైద్య పరీక్షలు కూడా చేశారు. వాటికి సంబంధించిన నివేదికలు అందిన వెంటనే సంజయ్ కుమార్ పై చర్యలు ఉంటాయని పోలీసులు వెల్లడించారు. అయితే తనను అరెస్ట్ చేసే ముందు సంజయ్ కుమార్ను కీలక వ్యాఖ్యలు చేశారు. తమకు ఐదు నెలలుగా జీతాలు అందడం లేదని వాపోయారు. మధ్యాహ్న భోజన పథకానికి కూడా నిధులు విడుదల చేయడం లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేక మద్యం సేవించాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. జీతాలు రాకపోవడంతో తన కుటుంబాన్ని, నిధులు విడుదల కాకపోవడంతో పాఠశాలను ఎలా నడపాలి అంటూ హెడ్మాస్టర్ సంజయ్ కుమార్ ప్రశ్నించారు. అయితే మద్యం సేవించడానికి డబ్బులు ఎలా వచ్చాయంటూ స్థానికులు అడగ్గా తనకు కొందరు స్నేహితులు మద్యం ఇప్పించారని సమాధానం ఇచ్చారు. అయినా మరోవైపు ఈ వ్యవహారంపై స్థానిక ఎమ్మెల్యే రాజీవ్ కుమార్ తీవ్రంగా మండిపడ్డారు. ఒకవైపు బీహార్లో మద్యపాన నిషేధం అమలవుతోందని, అలాంటి సమయంలో హెడ్మాస్టర్ సంజయ్ కుమార్ మద్యం సేవించి స్కూలుకు రావడమే కాకుండా జెండా ఆవిష్కరించేందుకు ప్రయత్నించడం సిగ్గుచేటు అని పేర్కొన్నారు.
అతడిని కఠినంగా శిక్షిస్తామని ఎమ్మెల్యే తేల్చి చెప్పారు.